యాడికి పోతారు? ఏడికి పోవడం పోవడం కాదు చేత ఏ ఎందుకు పోతా?
Okay okay okay.
నా పేరు రాజశేఖర్ శర్మ, హిందూ ధార్మిక సేన ఫౌండర్ అండ్ రాష్ట్ర అధ్యక్షుడు. రాఘవయ్య గారు విశ్వ హిందూ పరిషత్, లక్ష్మీనారాయణ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, మురళి గారు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, లాలు గారు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు. ప్రతి శనివారం తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రాలోకి పెబ్బేరు నుంచి వయా కుల్లు టోల్గేట్ మీద వేలాది గోవులు అక్రమ రవాణా జరుగుతున్నాయి. వీటికి సంబంధించి గతంలో అనేక సార్లు అధికారులకు సూచన ఇవ్వడం జరిగింది. కాకపోతే ఎవరు కూడా సరైన పర్యవేక్షణ లేని కారణంగా వేలాది ఆవులు ప్రతి వారం వెళ్తున్నాయి. దానిలో భాగంగా ఈరోజు 4 కంటైనర్లలో 2 డీసీఎంలలో ఆవులు వందల సంఖ్యలో వెళ్తున్నాయని మాకు సమాచారం రావడంతో ఈరోజు మానపాడు స్టేజ్ దగ్గర ఈ డీసీఎం ఆపడం జరిగింది. అందులో 25 ఆవులు అన్ని లోపలికి బాగా కిక్కిరిసి పెట్టి దానికి గాలి ఆడకుండా ఊపిరి ఆడకుండా పెట్టుకున్నారు. వాటిల్లో కొన్ని ఆవులకు గాయాలయ్యి రక్తాలు కూడా కారుతున్నాయి. ఈ కారణంగా గో సంరక్షణ అనేది భారతదేశంలో తగ్గిపోతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి మరీ పునరావృతం కాకుండా అధికారులు గోరక్షణకు సంబంధించినటువంటి పర్యవేక్షణ, ఒక గోశాలకు సంబంధించినటువంటి చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి గోవుల అక్రమ రవాణాను అడ్డుకొని హిందువుల మనోభావాలను గాయపరచకుండా హిందువులని మనోభావాలు గౌరవిస్తూ గో సంరక్షణ చేయాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ మరియు హిందూ ధార్మిక సేన తరఫున 25 ఆవులను ఈరోజు నిలిపివేసి ఆపడం జరిగింది. ఆపి వాళ్ళని ఎంక్వైరీ చేసి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారంటే వాళ్ళు ఏం చెప్పకుండా వెహికల్ తిరిగి పారిపోవడం జరిగింది. సంబంధించినటువంటి డీసీఎం మళ్ళీ దానిలో ఉన్నటువంటి ఆవులని మానపాడు ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి దాని మీద సంబంధించినటువంటి కేసులు పెట్టి తదుపరి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరు చెప్పండి.